Hello hi friends, welcome back to our channel. ఈరోజు మనము వంకాయ టొమాటో కర్రీ ఎలా చేయాలో చూద్దాము. ముందుగా మనము వంకాయలు అయితే సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకొని పక్కకైతే పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకున్నాక ఇప్పుడైతే మనం స్టవ్ వెలిగించుకొని ఒక బాండ్లీ పెట్టుకోవాలి. బాండ్లీ వేడయ్యాక టూ టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె బాగా కాగినాక వేడయ్యాక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. ఇక్కడ నేను శనగపప్పు కానీ మినప్పప్పు కానీ వాడట్లేదు, ఓన్లీ జీలకర్ర ఒకటే వాడాను. అలాగే ఇంకా జీలకర్ర చిటపటలాడినాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు వేసుకొని ఉడికించుకోవాలండి. దోరగా ఉడికితే సరిపోతుంది, బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అవసరం లేదు. ఉడిక దోరగా ఉడికినాక ఇంకా దీంట్లో రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకొని ఇప్పుడు మనము ముందుగాల ఉప్పు నీటిలో వేసిన వంకాయలు ఉన్నాయి కదా, ఉప్పు నీళ్ళల్లో వంకాయలు వేయకపోతే వంకాయలు చేదొచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఉప్పు నీళ్ళలో తప్పకుండా ఏ ఎప్పుడైనా వంకాయ కర్రీ చేసేటప్పుడు కట్ చేసి వంకాయలు కట్ చేసేటప్పుడు ఉప్పు నీళ్ళల్లో డైరెక్ట్ వేసుకోవాలి. కట్ చేసి ఉప్పు ఉప్పు నీళ్ళల్లో వేసుకొని ఇంకా మనం కర్రీ చేసేటప్పుడు ఆ నీళ్ళ నుండి వంకాయలు తీసి ఇంకేసుకొని వడమే. ఇలా వంకాయలు వేసుకొని రుచికి సరిపడ ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లోనే ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకో ఉడికించుకోవాలి. మనకు వంకాయ జల్ది ఉడుకుతుంది కాబట్టి మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకోవాలి. వంకాయ ఉడికిందా లేదా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇక మూడు నాలుగు నిమిషాల తర్వాతకి మనం టమాటాలు వేసుకొని ఇవో మూడు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా టమాటాలు బాగా ఉడికాక చూడండి, టమాటాలు అయితే బాగా ఉడికినాయి. ఉడికినాక ఇంకా మూత తీసి కలుపుకొని రుచికి సరిపడు కారపొడి వేసుకోవాలి. కారపొడి వేసుకొని రుచికి సరిపడు కారపొడి వేసుకొని కలుపుకోవాలి. ముందుగాల కలుపుకున్నాకనే మనము ఇందులో వాటర్ అనేటివి పోసుకోవాలి, ఎసరు పోసుకోవాలి. ఇలా ఎసరు పోసుకోవడం వల్ల మనకు చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ చాలా రుచిగా ఉంటుంది. అందుకోసమని నేనైతే వాటర్ పోసి అయితే చేస్తున్నాను. పిల్లలకు కూడా కొంచెం లిక్విడ్ కర్రీ అంటేనే ఇష్టం కదా, అందుకోసమనే నేనైతే ఇలా చేస్తున్నాను. చాలా రుచిగా ఉంటుంది. దీన్ని ఇంకా చిన్న మంట పైన ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకున్నాం అనుకో, మనకు వంకాయ కర్రీ అయితే రెడీ అయినట్టే. ఇందులో లాస్ట్లో మనము ఇలా గుబగుబ అని ఉడికినాక మనము ఒక రెండు రెండు మూడు చెట్లు కొత్తిమీర వేసుకొని ధనియాల పౌడరు, జీలకర్ర పౌడర్ వేసుకొని కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు ఎంతో రుచికరమైన వంకాయ టమాటో కర్రీ అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు కావాల్సిన రెసిపీస్ అయితే కామెంట్ అయితే చేయండి, నేను మళ్ళీ మీకు చేసి చూపెడతాను.